Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక. మొదటి సమూయేలు ఇరవై ఆరు ఇరవై ఐదు. ప్రియులరా, మనం ఆశీర్వదించబడటం దేవుని యొక్క ఉద్దేశం. మరి దాన్ని నెరవేర్చాలంటే మనం ఖచ్చితంగా స్వతంత్రించుకోవాలి. దేవుడు ఆల్రెడీ ఆశీర్వాదం ఇచ్చాడు, దాన్ని స్వతంత్రించుకోవాలి. అటువంటి భాగ్యం ఈ మాటలు వినిచిన వారికి దేవుడు అనుగ్రహించిన గాక. హల్లెలూయా. Thank you Jesus. స్తోత్రం దేవా. మరి ఈ యొక్క వాగ్దానం అందరూ విన్నారు. మరి ఇంకా ఆశీర్వాద కొరకు ఎదురు చూస్తున్నట్లయితే ఆశీర్వాదం స్వతంత్రించుకుంటూ కృప చూపించి నడిపించి బలపరచమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే తెచ్చుకోమని, విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి వారు ఆశీర్వాదానికి వారసులు కృప చూపించమని, విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen.